నెల్లూరు జిల్లా కోట మండలం కోట పట్టణ పరిధిలోని అల్లారెడ్డి శ్యామసుందరపురం పంచాయతీ వార్డు మెంబర్ సుహాసిని వినతి మేరకు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ దాతృత్వంతో ఫ్రీజర్ బాక్స్ కొనుగోలు చేసేందుకు డెబ్బై వేల రూపాయల చెక్కును అందించారు.
ఈ మేరకు రాష్ట్ర IT శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు చేతుల మీదుగా ఆమెకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్యామసుందర్పురం పంచాయతీలో మరణానంతరం ఏర్పాటు చేసే ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో లేకపోవడంతో పంచాయతీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని వార్డు మెంబర్ సుభాష్ని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. స్పందించిన ఎమ్మెల్యే ఫ్రీజర్ బాక్స్ కొనుగోలుకు డెబ్బై వేల రూపాయల చెక్కును అందజేసినట్లు ఈ సందర్భంగా వారు తెలియజేశారు. వారి వెంట కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మానవ వనరులు, IT విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి దాతృత్వంతో మా కోట పట్టణంలోని శ్యామ్ సుందర్పురం సంబంధించి మా వార్డు మెంబర్ సుహాసిని, అలాగే మా మందా వెంకటేశ్వర్లు, మిగిలినటువంటి ఎస్సీ కుటుంబాల వాళ్ళకి ఆడ ఎవరైనా చనిపోతే ఫ్రీజర్ బాక్స్ అవైలబుల్ లేదు అని చెప్పి తెలి వాళ్ళందరూ కలిసి ఫ్రీజర్ బాక్స్ ఇప్పించండి అని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన స్పందించి ఈరోజు దాదాపు డెబ్బై వేల రూపాయల విలువ గల ఫ్రీజర్ బాక్స్ని ఈరోజు మా ద్వారా అక్కడ మా వార్డు మెంబర్ సుహాసినికి అందజేయడం జరుగుతుంది. ఈ డెబ్బై వేల రూపాయలు ఇచ్చి ఆ ప్రాంత ప్రజల ఆ కష్టాన్ని నెరవేర్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఫ్రీజర్ బాక్స్ని మా తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా మా సుహాసినికి అందజేయడం జరుగుతుంది.